వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే, తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే. తిరుపతిలో వెంకన్న సాచి, యాదాద్రిలో నరసన్న సాచి, సింహాచలము అప్పన్న సాచి, తెలుగే మనల కలిపే తివాచి, తెలుగే మనల కలిపే తివాచి. యాసలే వేరైనా నినాది ఏ ఊరైనా, భూమి పైన పడగానే పలికే తొలి పలుకు. ఖండాంతరాలు యాడున్నా గుండెల్లో శబ్దమై ఉన్నా, రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మ. భౌగోళికంగా వేరైనా భావాలు భాష మారైనా, విడదీయలేని బంధంగా కలిపాడు మనల బ్రహ్మ. తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే. పోతన భాగవతం చదివిన నన్నయ పరమగీతం, నేర్చిన అన్నమయ్య పాట వింటూ పెరిగాం, ఇంత ఎదిగాం. అల్లూరి వీరత్వం చూసిన రాయల తేజముకై మురిసిన రుద్రమ రౌద్రముతో స్ఫూర్తి పొందాం నిండు గర్వం. ఏది ఎక్కువ ఏది తక్కువ ఒక్కో చోట ఒక్కో చరిత, నరనరాలలో పారుతుందిరా తెలుగు పాలపుంగ. ఏ దేశమేగినా ఎంత ఎదిగినా ఎదురు పడితే మన వాళ్ళెవరైనా బాగున్నారా అన్న పిలుపుకే ఎంత పులకరింత. తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే.
నాలుగు హక్కులు ఉన్నాయి. ఆల్రెడీ ఒక హక్కు గురించి సార్ చెప్పారు. ఏం చెప్పారు హక్కు గురించి? ఏం చెప్పారు? నాలుగు హక్కులు ఉన్నాయి. ఆ నాలుగు ఏంటంటే రైట్ టు సర్వైవల్ అంటే జీవించే హక్కు. రెండోది వచ్చి రైట్ టు డెవలప్మెంట్ అంటే మన ఎదుగుదల, మనం ఎలా అభివృద్ధి చెందుతున్నాం, ఎలా గ్రోత్ పొందుతున్నాం అన్నది రెండోది. మూడోది ఏంటి? రక్షణ కల్పించే హక్కు. Very good. ఇది ఎవరు కల్పిస్తారు? ఇది మన పే మన పేరెంట్స్ కల్పిస్తారు, సమాజంలో నివసించే వాళ్ళ డిపార్ట్మెంట్లు కానీ లేకపోతే ఇంకా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న మీ టీచర్లు కానీ ఎవరైతే వాళ్ళు మీకు రక్షణ కల్పిస్తారు. నాలుగోది Very good. Participatory అంటే పార్టిసిపేషన్ అంటే ఇప్పుడు మీరు కూడా సమాజంలో ఏదైనా మన మీటింగ్ జరిగేటప్పుడు మీరు కూడా భాగస్వామ్యం అంటే మీరు కూడా దా వాళ్ళల్లో కలిసిపోయి మీరు చెప్పే భావాలు కూడా వాళ్ళు తీసుకోవాలి. మీరు ఏమేమి సలహాలు చెప్తున్నారో అవన్నీ తీసుకోవాలి. అలా తీసుకోవాలంటే మనకి మన దగ్గర ఏముండాలి ఏముండాలి మనం మంచిగా చదువుకోవాలి, మంచి జ్ఞానం కలిగి ఉండాలి. నలుగురితో మాట్లాడేటప్పుడు ఆహా ఈ గారు కానీ లేకపోతే ఈ బాబు కానీ మాట్లాడేటప్పుడు మనం కొన్ని విషయాలు నేర్చుకుందామనే ఆలోచనలో ఉండాలి. ఓకేనా? ఓకేనా? అదేవిధంగా మనకి చైల్డ్ మ్యారేజెస్, ఎవరైతే అమ్మాయి అయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండి పంతొమ్మిదో బర్త్డే చేసుకోవాలి. ఎన్నో బర్త్డే చేసుకోవాలి? పంతొమ్మిదో బర్త్డే చేసుకున్న తర్వాతే కానీ మనం మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళాలి. ఓకేనా? అబ్బాయి అయితే ట్వంటీ వన్ కంప్లీట్ అవ్వాలి, అంటే ట్వంటీ టూ బర్త్డే చేసుకున్న తర్వాతే మ్యారేజ్కి వెళ్ళాలి. ఓకేనా? ఈ రెండు గుర్తు పెట్టుకోండి. మనం నాలుగు హక్కులు కలిగి ఉన్నాము. తర్వాత మ్యారేజ్కి వెళ్ళాలంటే పద్దెనిమిది కానీ ఇరవై ఒకటి కానీ నిండి ఉండాలి. ఓకేనా? ఈ రెండు కూడా కంపల్సరీగా మీరు మనసులో పెట్టుకోండి. వాళ్ళ పేరెంట్స్ అడుగుతారు, ఇంకా సార్ చెప్పారు కదా, నాకు ఇంట్లో నాకు ఇంట్లో ఇబ్బందిగా ఉంది, లేకపోతే నాకు హెల్త్ బాగాలేదు, నేను మ్యారేజ్ చేసి నేను ఫ్రీ అవుతా అని అనుకుంటారు కదా. వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం చెప్పాలి. ఇలా కదమ్మా మన సొసైటీలో నేను చదువుకున్నాను, నాకు ఈ జ్ఞానం చెప్పారు అని మీ తల్లిదండ్రులకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఓకేనా? మీ తల్లిదండ్రులు చెప్పాలి, లేకపోతే మీ ఇంట్లో ఉన్న మీ నానమ్మ నాయనమ్మ తాతయ్య ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తెలియపరచాలి. అదేవిధంగా మీ చుట్టుపక్కల్లో ఇప్పుడు రేపు మనకి ఇప్పుడు వచ్చేది ఏమొస్తుంది రేపు మనకి ఇప్పుడు సీజన్ ఏంటి?
సమ్మర్.
సీజన్లో ఏం జరుగుతాయి ఎక్కువగా? ఏం జరుగుతాయి? మ్యారేజ్ జరిగినప్పుడు కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ప్రాంతాల్లో కానీ ఏమైనా చైల్డ్ మ్యారేజ్ జరిగినప్పుడు మీరు కూడా అంగన్వాడీ టీచర్తో వెళ్ళి ఇలా చేసుకోకూడదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలని మీరు కూడా ధైర్యం చెప్పాలి వాళ్ళకి. ఓకేనా? మీ ఫ్యామిలీకి చెప్పాలి, మీ నైబర్స్కి చెప్పాలి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పాలి. ఇప్పుడు చాలా మంది కూడా కొంతమంది మీతో పాటు చదువుకున్న వాళ్ళు డ్రాప్ అయి ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర ఏదో ఒక పనికి అలవాటు అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మ్యారేజ్కి వెళ్తారు. మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు, మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మీరు చెప్పాలి, ఫ్రెండ్గా లేదా ఒక స్టూడెంట్గా ఒక నైబర్గా మీరు వాళ్ళకి చెప్పాలి. ఏం చెప్పాలి? అప్పుడే మనం మ్యారేజ్ చేసుకోకూడదు, మ్యారేజ్ చేసుకోవడానికి ఒక టైం ఉంది, ఆ టైం చేసుకుంటే మనకి ఈ లాభాలు ఉంటాయి, ఈ ప్రయోజనాలు ఉంటాయి వాళ్ళకి తెలియపరచాలి. అవునా కదా? ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సార్ చెప్పారు పోక్సో చట్టం. వినండి, పోక్సో చట్టం ఇప్పుడు మనకి సమాజంలో వాళ్ళకి ఏజ్తో సంబంధం లే సంబంధం లేకుండా ఈ మనకి పోక్సో చట్టాల మీద కేసులు నమోదవుతున్నాయి. ఓకేనా? వాటన్నింటినీ కూడా మనం జరగకుండా మనం మనం ఎక్కడో చేయక్కర్లేదు, మన ప్రాంతంలో మన ఏరియాలో ఎక్కడైతే జరుగుతున్నాయో మనం ఆపుకునేటట్టు మనం చూసుకోవాలి. మీరు ఎక్కడికో వచ్చి లేదా మీరు ఇక్కడ నుంచి వచ్చి విజయవాడలో ఆపాలని ఏం లేదు. మీ ప్రాంతంలో రేపు ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్ళిన కాడ నుంచి ఇలాంటివి మీకు ఎదురవుతూ ఉంటాయి. వీటన్నింటినీ కూడా మీరు ఎదుర్కొనే విధంగా చూసుకోవాలి. ఈ మూడు కూడా మీరు మనసులో పెట్టుకొని ఎక్కడా కానీ చైల్డ్ మ్యారేజ్ జరిగినా కానీ మీరన్నా ఆపాలి, లేకపోతే మీ దగ్గరలో ఉన్న మనకు అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, లేకపోతే మన పేరెంట్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా తెలియపరిచి ఈ మూడు విషయాల మీద ఏమేం చెప్పాను? Child rights, child marriage, POCSO చట్టం, ఈ మూడింటి మీద ఈ మూడింటి మీద కూడా మనం జాగ్రత్తగా నేర్చుకొని సమాజంలో జరగకుండా సమస్యలను ఎదుర్కొనే విధంగా చూసుకోవాలి. ఓకేనా? మనకి ఈ సొసైటీలో ముప్పై మూడు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఈ ముప్పై మూడు డిపార్ట్మెంట్లలో మనం ఇప్పుడు చదువుకుంటున్నాం కాబట్టి మనం ఎనిమిది డిపార్ట్మెంట్లతో మీతో కలిసి పనిచేస్తాం, ఎనిమిది డిపార్ట్మెంట్లు. కానీ క్లోజ్గా పనిచేసే డిపార్ట్మెంట్లు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? క్లోజ్గా అంటే మీకు దగ్గరగా పనిచేసే డిపార్ట్మెంట్లు ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఆ మూడు ఏంటి? పోలీస్, తర్వాత ఇంకోటి పోలీస్ కూడా మనకి క్లోజ్గా అవ్వదు. మనం క్లోజ్గా డిపార్ట్మెంట్ చేసుకునేది ఏంటంటే ముందు మనకి మన పేరెంట్స్ ఒకటి, తర్వాత టీచర్లు, మూడోది అలాంటి డిపార్ట్మెంట్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్. ఈ మూడు డిపార్ట్మెంట్లు కూడా మీరు కూడా మేము మీ దగ్గరగా క్లోజ్గా పనిచేయడానికి ఉంటాము. తర్వాత నెక్స్ట్ పోలీసులు, తర్వాత ఎంఆర్ఓ. మనకు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ డిపార్ట్మెంట్తో పని ఉంటుంది, లేకపోతే పోలీస్ వీళ్ళకి జాబ్ వచ్చిందంటే పోలీస్ డిపార్ట్మెంట్తో వీళ్ళకి పని ఉంటుంది మనకి. ఓకేనా?